ప్రజలకు అందిస్తున్నాడు. ప్రజలు ఆహారం తీసుకుని మంచి ఆరోగ్యంతో జీవిస్తున్నారు. అలాగే టీచర్స్ స్టూడెంట్స్కి మంచి విలువలు నేర్పించి ప్రతిభావంతం.
మెల్ల వేసుకో, టవల్ మెల్ల వేసుకో.
ఆయన అందరికీ చదువుతున్నాడు అన్నయ్య.
ఆ?
మీరు రమ్మని తొందరగా అంటున్నాడు.
అదే అదే.
మా పరంజ్యోతి సేవా సమితి ఆధ్వర్యంలో మేము ఈ సేవలు ప్రతి సంవత్సరం చేస్తాము. ఈ సంవత్సరం టీచర్స్కి చేసాము, నెక్స్ట్ ఇప్పుడు రైతులకు చేసాము, ట్రాఫిక్ పోలీసులకి, అంతకుముందు డాక్టర్స్కి, ఇలా ప్రతి సంవత్సరం గౌరవిస్తారు మా సేవా సమితి నుంచి. అలాగే మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు, అంటే అనాథలకి బట్టలు కానీ, ఫ్రూట్స్ కానీ, ఆహార ధాన్యాలు కానీ అన్నీ కూడా మేము vijayawadaలో చేస్తూనే ఉంటాము. ఎప్పటికప్పుడే ప్రతి నెల కూడా మేము ఈ సేవ ఏదో సేవ చేస్తూనే ఉంటాము. అన్నదానం చేస్తాము. ఆలయాల్లో ప్రతి ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా సేవ చేస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పరంజ్యోతి సంఘ సభ్యులందరికీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మా సేవా సమితి లీడర్స్ ఉన్నారు, వాళ్ళంతా మాకు అవకాశం ఇచ్చారు, అందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చి ప్రజాసేవ చేయిస్తున్న మా పరంజ్యోతి అమ్మా భగవాన్కి కోటి కోటి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.